Welcome to Volga news. Pakistan భారతదేశం మధ్య ప్రస్తుతం ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. ఏ క్షణమైనా భారతదేశం యుద్ధం ప్రకటించవచ్చు అని ఇటు రాజకీయ విశ్లేషకులు, నిపుణులు అంటున్నారు. ఈ తరుణంలో జమ్మూ కాశ్మీర్లోని బుద్గాం జిల్లాలో పోలీసు బలగాలు, భద్రతా బలగాలు సంయుక్తంగా నాకా చెకింగ్ చేపట్టాయి. ఈ చెకింగ్లో భాగంగా ఇద్దరు అనుమానిత వ్యక్తులను వాళ్ళు అయితే పట్టుకున్నారు. అయితే వారి దగ్గర నుంచి వెళ్ళి ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, తుపాకీలు, తూటాలు, గ్రనేట్లు అయితే దొరికాయి. అంటే వాళ్ళని పట్టుకున్న తర్వాత వీరి వీరి దగ్గర ఈ ఆయుధాలు ఏదైతే దొరికాయో వెంటనే వారిని అనుమానితులుగా భావించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే ప్రాథమిక విచారణలో తెలిసింది ఏంటంటే ఈ ఇద్దరు వ్యక్తులు ఉగ్రవాద ముష్కరులకు సాయం చేసే జమ్మూ కాశ్మీర్ లోకల్స్ అని తెలిసింది. అయితే వారి నుంచి ఇంకా అదనపు సమాచారాన్ని చేపట్టడానికి ప్రస్తుతం విచారణ చేపడుతున్నారు. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్స్ అయితే ప్రకటించింది. అంటే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, గుజరాత్ తదితర ఏదైతే మనకు పాకిస్తాన్ తీరం వెంబటి ఉన్న జిల్లాలో ఉంటాయో ఆ జిల్లాల్లో ముఖ్యంగా మాక్ డ్రిల్స్ను చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. అంటే మాక్ డ్రిల్స్ అంటే ఏంటంటే యుద్ధం జరిగినప్పుడు లేదా అత్యవసర పరిస్థితుల్లో అక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఎలా తలదాచుకోవాలి, ఎలా అప్రమత్తంగా ఉండాలి, వాటిని ఎదుర్కొని వాళ్ళ ప్రాణాలను ఎలా రక్షించుకోవాలి అనే దానిపై ఒక ట్రైనింగ్ సెషన్ లాంటిదే ఈ మాక్ డ్రిల్స్. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భా భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగిన విషయం తెలిసిందే. ఆ టైంలో ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించారు. అంటే దాదాపు నలభై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఈ మాక్ డ్రిల్స్ను నిర్వహించడం విశేషం. అంటే మాక్ డ్రిల్స్ నిర్వహిస్తుందంటే దాదాపు యుద్ధం ప్రకటించడానికి ఆ భారతదేశం సన్నద్ధమైంది అనే సాంకేతికాలు అయితే ఖచ్చితంగా వెలువడుతున్నాయి. దీన్ని బట్టే రాజకీయ నిపుణులు కానీ విశ్లేషకులు కానీ ఖచ్చితంగా యుద్ధం జరగవచ్చు అనేది వాళ్ళు కూడా ఒక స్పష్ట స్పష్టంగా భావిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ మాక్ డ్రిల్స్ లో కళాశాల విద్యార్థులు కానీ, స్కూల్ స్టూడెంట్స్, అలాగే స్థానిక లోకల్స్, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు కూడా ఖచ్చితంగా పాల్గొని దీన్ని విస్తృతపరచాలని, అందరికీ అవగాహన కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఆ దీనికి సంబంధించి రక్షణ శాఖ కార్యదర్శి ప్రధానమంత్రి మోడీతో ఆ సమావేశం నిర్వహించిన తర్వాత ఈ మాక్ డ్రిల్స్ సంబంధించిన ఆ అంశం అయితే బయటకు వచ్చింది. ఈ రోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా త్రివిధ దళాలతో సమావేశం కానున్నారు. ముఖ్యంగా ఇదివరకు చూసాము, త్రివిధ దళాలకు సైనిక చర్య చేసుకోవడానికి అంటే పాకిస్తాన్ పై ఎలాంటి సైనిక చర్య చేయడానికైనా త్రివిధ దళాలకైతే కేంద్రం పూర్తి స్వేచ్ఛనైతే ఇచ్చింది. అందులో భాగంగానే ఎయిర్ ఫోర్స్ కానీ, ఇటు నౌక కానీ, ఇటు ఆర్మీ కానీ దానికి సన్నద్ధమయ్యారు. క్షిపణులు వీటిని కూడా పరీక్షించారు. అంటే భూతలం నుంచి భూతలంకి వెళ్ళే ఆ క్షిపణులు కానీ, లేదంటే ఆ ఎయిర్ ఫోర్స్ కానీ వీటికి సంబంధించి కూడా అన్ని వాళ్ళు అయితే టెస్టులు అయితే నిర్వహిస్తున్నారు. ఆ ఇదే కాకుండా పాకిస్తాన్ని భారతదేశం ఎలాంటి అష్టదిగ్బంధనం చేస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. ముందు సింధు జలాల ఒప్పందాన్ని నిలిపేయడంతో అదొక అంటే పాకిస్తాన్ వ్యవసాయంపై అయితే ఒక భారీ దెబ్బ కొట్టింది. ఇప్పుడు అంటే సింధు జలాలు మాత్రమే కాకుండా ఇప్పుడు బగల్హార్ అలాగే సలాల్ జలాశయాలను కూడా దానికి సంబంధించిన నీటిని కూడా భా భారతదేశం నిలిపేయాలని చూస్తుంది. ముఖ్యంగా బగల్హార్ అని సలాల్ జలాశయాలు వీటి నుండి జల విద్యుత్ జల విద్యుత్ తయారవుతుంది. సో వీటిని నిలిపివేయడంతో జల అంటే విద్యుత్ పరంగా కూడా పాకిస్తాన్ దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు నీటిని ఆపేసి జలాల జల యుద్ధం స్టార్ట్ చేసింది, ఇప్పుడు విద్యుత్ యుద్ధం స్టార్ట్ చేస్తుంది. భారతదేశం గగనతలాన్ని ఉపయోగించుకోవద్దు అని చెప్పేసి పాకిస్తాన్కి ఆ నిషేధం విధించింది. అలాగే వాణిజ్యం పరంగా కూడా ఎలాంటి ఎగుమతులు దిగుమతులు కూడా ఉండవని చెప్పేసి స్పష్టం చేసింది. అంతేకాకుండా పాకిస్తాన్ని ఆర్థిక పరంగా కూడా దెబ్బ కొట్టాలని భారత్ గట్టి ప్లాన్ చేసింది. అందులో భాగంగానే ఐఎంఎఫ్కి లేఖ రాయడము, తర్వాత ఆ తర్వాత అరేబియా అభివృద్ధి బ్యాంకులు ఉంటాయి కదా, ఆ బ్యాంకు కూడా డైరెక్ట్ నిర్మలా సీతారామన్ గారు ఆ బ్యాంక్ అధ్యక్షుడితో మంత్రాలు జరపడంతో పాటు ఇలాంటి చర్యలు చేస్తే ఏంటంటే పాకిస్తాన్ని ఖచ్చితంగా ఆర్థికంగా దెబ్బ కొడితే ఇక పాకిస్తాన్ కోలుకోదు అనే థాట్లోనే మన భారతదేశం అయితే ముందడుగులు వేస్తుంది. ఇక ఇప్పటికే పహల్గాం దాడి జరిగి దాదాపు అంటే ఏప్రిల్ ఇరవై రెండు దాదాపు మనకు రెండు వారాల దగ్గరకు వస్తుంది. ఇప్పటికైతే ఆ పాకిస్తాన్ ఉగ్రదాడికి పాల్పడిన ఏడుగురు వ్యక్తులు అయితే ఎవరు వాళ్ళ ఆచూకైతే కనిపెట్టలేకపోతున్నారు. కానీ కానీ భారత భద్రతా బలాలు మాత్రం ఖచ్చితంగా ఆ ఏడుగురిని అంతమొందిస్తాము అని చెప్పేసి అయితే వారి కోసం తీవ్రంగా గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. ఈ తరుణంలోనే పాకిస్తాన్ వా అంటే పాకిస్తాన్ పౌరులను మన భారతదేశం నుండి వారి దేశానికి పంపించడము, వీసాలు రద్దు చేయడము, ఇవన్నీ అయితే భారతదేశం ఆల్రెడీ కట్టుదిట్టంగా అయితే చర్యలు చేపడుతుంది. అంటే వీటన్నిటి దృష్ట్యా ఏ క్షణమైన యుద్ధం జరగవచ్చు, యుద్ధం కోసం అందరం సన్నద్ధం కావాలి అనేది చెప్పేసి మాత్రము స్పష్టంగా చెప్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు ఇటు నిపుణులు భావిస్తున్నారు.